నమస్తే friends, A N R bike repairs. Honda Activa ఒకటి సైలెన్సర్ బోల్ట్ ఇరిగిపోయి మొత్తం సైలెన్సర్ ఇరిగిపోయింది మొత్తానికి. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ పైన ఇరిగిపోయింది కదా, ఇక్కడ బోల్ట్ మొత్తం ఇరిగిపోయింది. దాన్ని welding చేయించి బయట తీపిచ్చి, welding అండ్ డ్రిల్లింగ్ అనేది చేయించి బయట తీపించాలి. ప్లస్ ఇక్కడ వచ్చేసి ఈ సైలెన్సర్ మొత్తం ఫిట్ చేసి welding చేయించాలి. దీనికి ఇక్కడ సైలెన్సర్ పెట్టేసి welding చేయించాలి. మీకు ఆ సైలెన్సర్ అనేది ఉంది, దాన్ని అసెంబ్లీ చేస్తే మీకు చూపిస్తా. ఇది ఫ్రెండ్స్, మనం welding కాడ తీసుకెళ్ళి చేయించుకొని వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. సిక్స్ జీ బండి welding ప్రాసెస్ మొత్తం ఏంటనేది ఇప్పుడు మీరు చూసి తీసుకో తెలుసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే నా నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి బాస్. Thank you. తీయండి.